నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండల కేంద్రంలో జడ్పీ హై స్కూల్ నందు విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ కిట్ అందించారు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. పాఠ్యపుస్తకాల పంపిణీలో భాగంగా ఎంఈఓ జగదీష్ శాసనసభ్యులను కలిసి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ కిట్లను అందించవలసిందిగా కోరారు. ఇందులో భాగంగా డక్కిలికి విచ్చేసిన కురుగొండ్లకు అపూర్వ స్వాగతం పలికారు పార్టీ నాయకులు. అనంతరం school విద్యార్థులు శాసనసభ్యులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు విద్యార్థులు. అనంతరం జడ్పీ హై స్కూల్ నందు విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ కిట్ అందించారు కురుగొండ్ల. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల నాణ్యమైన విద్య అందించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని అన్నారు. కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు విద్యా బోధన జరుగుతుందని, పాఠశాల విద్యార్థులకు అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తామని తెలిపారు. అనంతరం డిఈఓ, ఎంఈఓలు విద్యార్థులకు మంచి మార్కులు ఎలా సాధించాలో వివరించారు. ఈ కార్యక్రమంలో డక్కిలి మండల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, వైస్ ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, తిరుపతి పార్లమెంట్ మండల యువత, ఐటీడీపీ అనుబంధ కమిటీ సభ్యులు, జనసేన, బీజేపీ నాయకులు, విద్యాశాఖ డిఈఓ, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంఈఓలు, టీచర్లు, నాయకులు, మండల అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గారికి, ప్రథమ ఉపాధ్యాయులు నాగరాజు గారికి, వెంకటగిరి సిఐ గారికి, మండల పార్టీ అధ్యక్షులు కోటిరెడ్డి గారికి, మాజీ జడ్పీ సభ్యులు రామచంద్ర నాయుడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, పిల్లలకు అందరికీ కూడా, పిల్లలకు ఆదరిస్తూ ఉపాధ్యాయులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడే కొత్తగా వచ్చిన మంత్రి అన్ని కూడా సిస్టమేటిక్ చూస్తానన్నారు, కరెక్టే. ఆయనకి ఏది కూడా ఏ పదవి ఎత్తుకున్నా కానీ దానిలో ఛాలెంజ్ గా తీసుకొని బాగా పరిచయం చేసి బాగా డెవలప్ చేయాలనేది ఆయన ముఖ్య ఉద్దేశం. అందుకని ఇప్పుడు మరి మీ మంత్రిగా రావడం చాలా సంతోషం. పిల్లల భవిష్యత్తు, పేద పిల్లలు బాగా చదువుకోవాలన్నది లోకేష్ బాబు ఆలోచన కూడా. ప్రతి ఒక్క బిడ్డ బాగా చదువుకోవాలి. మన రాష్ట్రంలో మన విద్యార్థులు ప్రతి దానిలో కూడా ముందుండాలనేది ఆయన ఆలోచన విధానం. అందుకని ఎడ్యుకేషన్ కోసం వాళ్ళకి మంచి క్వాలిటీగా ఉండేటువంటి ప్రైవేట్లోనే కాదు, ప్రైవేట్ పాఠశాలలోనే కాదు, ప్రభుత్వ పాఠశాలలో కూడా ఛాలెంజ్గా తీసుకొని బాగా ఉండాలి ప్రభుత్వ పాఠశాల అని చెప్పి మంచి పేరు రావాలన్నది ఆయన పట్టుదల. అందుకోసమే ఆయన ప్రతి ఒక్కటి కూడా రివ్యూ చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా మార్పు వస్తుందని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క గంట ఆలోచిస్తూనే ఉంటాడు. మనం తీసుకున్న పదవికి న్యాయం చేయాలి, బాగా డెవలప్ కావాలి అనే ఉద్దేశమే మా యువ నాయకుడు ఆలోచన. అందుకని ఎడ్యుకేషన్ లో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ ఉంటుందని కూడా మేము ఆశిస్తా ఉన్నాం. అందుకని వాళ్ళకి మంచి ఆహారం పెట్టాలి, పౌష్టికంగా వాళ్ళు పుష్టిగా ఉండాలంటే మంచి ఆహారం పెట్టి వాళ్ళని బాగా చదివించాలన్నదే ఆలోచన. అందుకని మీకు పంపించేటువంటి ఐటమ్స్ కూడా మిడ్ డే మీల్స్ కి మంచి క్వాలిటీగా ఉండాలన్నది అవే పంపిస్తా ఉన్నారు. మీకేదో పంపించాలనేది కాకుండా నంబర్ 1 క్వాలిటీస్ నువ్వు ఎక్కడ చూపించుకున్నా కానీ ఆ క్వాలిటీ నంబర్ 1 గా ఉండాలి. అది పేద బిడ్డలకు పెట్టాలన్నది ఆయన ఆలోచన. అందుకని బ్రహ్మాండంగా మీకు అదృష్టం నిజంగా లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్ గా రావడం చాలా పేద పిల్లలకి అదృష్టం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆయన రివ్యూ చేస్తాడు, ఎంత పర్సెంట్ వస్తుందని చూస్తాడు, ఎందుకు రాలేదు అడుగుతాడు. అందుకని వాడికి మంచి పౌష్టికాహారం పెట్టి బాగా చదివించాలన్నది ఆయన పట్టుదల. అందుకని ఖచ్చితంగా ఆయన కూడా గతంలో ఒక హాస్టల్లో ఉన్నవాడు, హాస్టల్లో ఉన్నటువంటి కష్టకాలు తెలుసు. అందుకని హాస్టల్లోనే కాదు, మన ప్రభుత్వ పాఠశాలలో కూడా బ్రహ్మాండంగా ఉంది అనే పేరు రావాలని చెప్పి ఆయనకు ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా అన్ని సమకూరుస్తాడు. చదువుల గురించి కూడా ఎందుకు పర్సంటేజ్ రావట్లేదు పోయి అడుగుతాడని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని మన రాష్ట్రం బాగుపడే విధంగా మంచి పిల్లల భవిష్యత్తు బాగుండే విధంగా ఈరోజు లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్ కావడం చాలా సంతోషంగా చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆయన IT మంత్రిగా చేశాడు, అది కూడా చూసుకుంటూ మెయిన్ ఎడ్యుకేషన్ తీసుకున్నాడు. పేద పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకునే వాళ్ళు నంబర్ 1 అని చెప్పని కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా ఏమి కావాలన్నా బిడ్డలకు చెప్పండి, ఖచ్చితంగా నేను కూడా శాంక్షన్ చేయించి తీసుకొచ్చిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఎలాంటి అనుమానాలు లేకుండా వాళ్ళకి కావాల్సింది చేద్దామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున బిడ్డలకి నా ఆశీస్సులు ఉంటాయి. మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
టీచర్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు, పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత మొట్టమొదటిగా మనం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఈ యొక్క స్టూడెంట్స్ కిట్ డిస్ట్రిబ్యూషన్ చాలా సంతోషము. మన గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చి ఈరోజు బిగినింగ్లోనే పిల్లలకి ఈ బుక్స్, యూనిఫామ్స్, నోట్బుక్లు, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్, అదేవిధంగా బ్యాగులు, షూస్, సాక్స్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడము చాలా సంతోషం ఉంది. గారు మొట్టమొదటి సంతకము టీచర్స్ రిక్రూట్మెంట్ డిఎస్సి పెట్టాలని చెప్పి. సో ఇది 16,000 పైగా మన రాష్ట్రంలో 16,000 పైగా DSC recruitment, mega DSC recruitment పెట్టడం అంటే ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మొట్టమొదటిగా స్కూల్స్ ని స్ట్రెంగ్తన్ చేయాలి అంటే రిక్రూట్మెంట్ జరగాలి. మనకి ఇక్కడ ఒక
ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మా పాఠశాల విద్యాశాఖ తరఫున, మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మా DO గారు, తిరుపతి జిల్లా DO గారు మమ్మల్ని అందరినీ, ఎంఓని, హెడ్ మాస్టర్ని పరుగులు పెట్టించి పిల్లలందరికీ విద్యను అందించండి, మీరు క్వాలిటీ ఎడ్యుకేషన్ అని చెప్పి పదే పదే మాకు చెప్తున్నా మా గురువర్యులు DO గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన ఎంఓ మేడం గారికి, ఎంఆర్ఓ గారికి, ఈ మీ లోకల్ నాయకులు మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఏలేశ్వర రామచంద్ర గారికి, మరి డక్కిలి కమిటీ కన్వీనర్ కోటేశ్వర రెడ్డి గారికి, హెడ్ మాస్టర్ గారికి, పాఠశాల చైర్మన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్ కు, విద్యార్థుల నాయకులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు మన ఎమ్మెల్యే గారు 3 సార్లు మన నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధించి మనమందరం కూడా గెలిపించుకున్నాం. మన సీనియర్ నాయకుడు విద్యార్థులను, తల్లిదండ్రులను, ప్రజలను, నాయకులను, అధికారులు అందరినీ కూడా ఏకదాటి మీద నడిపించే మహానాయకుడు మన ఎమ్మెల్యే గారు. ఎక్కడ సమస్య వస్తే అక్కడ ప్రత్యక్షమవుతాడు, సమస్యని పరిష్కరిస్తాడు. మనకు కావాల్సిన మండలానికి అన్ని కూడా చేకూర్చే నాయకుడు మన ఎమ్మెల్యే గారు. కాబట్టి ఆయన చేతుల మీదుగా ఈ రోజు మేము ఇక్కడ కిట్లంతా పిల్లలకి ఇవ్వడం చాలా గర్వపడుతున్నాను నేనైతే. ముఖ్యంగా ఈరోజు మొత్తం పాఠశాలల్లో మనకు 75 పాఠశాలలు ఉన్నాయి. 61 ప్రైమరీ స్కూల్ ఉన్నాయి, 6 హై స్కూల్ ఉన్నాయి, 5 యూపీ స్కూల్ ఉన్నాయి, ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, 2 ప్రైవేట్లు, మొత్తం 75 స్కూల్ ఉన్నాయి. 3,259 పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలందరికీ కూడా ఈ రోజు మేము కిట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క విద్యార్థికి మీరు ఇక్కడ చూసినట్లయితే uniform, shoe, socks, belt, text books, note books మరియు ఇంకా సాక్స్, బూట్లు, ఇవన్నీ మొత్తం ఒక పిల్లవాడికి 8 ఐటమ్స్ ఇస్తున్నాం. 8 ఐటమ్స్ ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు చూడండి, క్వాలిటీ ఉండే ఐటమ్స్ ఇస్తున్నాం పిల్లవాడికి. ఈ పిల్లవాడికి ఇచ్చే కాదు ఐటమ్స్ ఈ మొత్తం లాస్ట్ దాకా పేరెంట్స్ నాకు కాపాడాలని కోరుకుంటున్నాం. టెక్స్ట్ బుక్స్
శాసనసభ్యులు వెంకటగిరి లెజెండ్ మూడోసారి ముచ్చటగా విజయం చేకూర్చినటువంటి మన శ్రీ శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా తిరుపతి జిల్లా DO Shekhar sir గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సిడిపిఓ, ప్రిన్సిపాల్, ఇక్కడ ఉన్నటువంటి ఇతర అధికారులు, ఎక్స్ జడ్పీటీసీ రామచంద్ర గారు, డక్కిలి చంద్రారెడ్డి గారికి, సుధీర్ రెడ్డి గారికి, అందరికీ, కోటిరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు కూడా మంచి చక్కటి ప్రోగ్రాంను డక్కిలి మండలంలో, అంటే వెంకటగిరి నియోజకవర్గంలో 6 మండలాలు ఉన్నప్పటికీ నేను DO గారికి చెప్పిన వెంటనే ప్రోగ్రాం అరేంజ్మెంట్ చేయమన్నాడు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు అడిగినప్పుడు పెన్షన్ 1వ తారీఖు, 2వ తారీఖు మీ మండలానికి వచ్చి స్టూడెంట్ కిట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాను మీ పాఠశాలలో చెప్పినందుకు వారికి పాఠశాల తరఫున, మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన మండలంలో 3259 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ప్రభుత్వం వారు 3259 మంది స్టూడెంట్స్ కు అన్ని రకాలైనటువంటి కిట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మిమ్మల్ని ఉద్దేశించి, ముఖ్యంగా DO గారు, మన ఎంఈ వెంకటేశ్వర్లు అందరూ చక్కగా చెప్పారు. సమయాభావం తక్కువగా ఉన్నందువల్ల ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, రెసిడెన్షియల్ పిల్లలందరూ, ఇక్కడ మీ డ్యాన్స్ నుండి ఎంతమంది నాయకులు, అన్ని రకాల డిపార్ట్మెంట్స్ వారు వచ్చి మీకు ఈ కార్యక్రమం తెలియజేస్తున్నారంటే మీరు ఒక మీ లైఫ్ లో మీరు సెట్ అవుతారనేటువంటి మొట్టమొదటి మా ఉద్దేశం. టీచర్స్ మీకు ఏం చెప్తారు?
చదువు చెప్తారు. ఇక్కడ మీరు కూర్చున్నారు, మీకు అన్ని రకాల వస్తువులు ప్రభుత్వం వారు సప్లై చేస్తున్నారంటే మీ యొక్క భవిష్యత్తు కోసం దాన్ని మీరు గుర్తెరిగి మీరు మంచి జీవితంలో మంచి భవిష్యత్తులో ఉండాలనేది మా యొక్క కోరిక. ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, మా జిల్లా అధికారులు కూడా అదే ఆశిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి డక్కిలి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.